హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు మీకు లైట్ వెయిట్ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్స్ని షేర్ చేస్తున్నానండి. నైన్ గ్రామ్స్లో కూడా ఇలా పెద్ద పెద్ద హారాలన్నమాట. సో ఇవన్నీ మనం VENKATA RAMANA KATTU GAJULU & JEWELLERS వారి స్టోర్లో నుంచి చూస్తున్నాము. రీసెంట్గా సికింద్రాబాద్ మనకి ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ పక్కనే ఒక పెద్ద షోరూమ్ స్టార్ట్ అయింది కదండి. అందులో ఉన్న లేటెస్ట్ కలెక్షన్స్ని షేర్ చేయబోతున్నాను. ఇవన్నీ కూడా మనకి కాపర్ బేస్డ్ గోల్డ్ జ్యువెలరీ అండి. లోపలంతా కూడా మనకి కాపర్ అనే మెటల్ ఉంటుంది, పైన గోల్డ్ షీట్ ఉంటుంది. మనకి twenty four carats gold sheet అనేది ఉంటుంది. సో వీటికి మనకి ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ కూడా ఉంటుందండి. ఎప్పుడైతే మీరు రిటర్న్ ఇచ్చేయాలనుకుంటున్నారో. వీడియోలో మేడం చాలా వెరైటీస్ చూపిస్తారు, వెరైటీస్ చూద్దాం.
హాయ్ అండి, welcome back to VENKATA RAMANA KATTU GAJULU and jewellery. మీకు ప్రీవియస్ వీడియోస్లో అయితే నెక్ పీసెస్ చూపించాం కదండి. నెక్ పీసెస్ చూపించాము, హారాలు చూపించకపోతే ఎలా మరి, హారాలు కూడా చూపించాలి కదా. ఇప్పుడు మనకి బ్రైడల్ కలెక్షన్ అంతా అయితే మీకోసం మేము సెట్ చేసి తీసుకురావడం అనేది జరిగింది. నేను వన్ బై వన్ అయితే మీకు చూపించేస్తాను, ఫాలో చేయండి. మీకు లాంగ్ లెంత్ హారాస్ అండి. లాంగ్ లెంత్ హారాస్ వచ్చేసరికి చాలా అంటే చాలా లైట్ వెయిట్. మీరు త్రీ అండ్ హాఫ్ గ్రామ్స్ నుంచి నెక్ పీసెస్ చూసారు కదా, మరి దానికి తగ్గట్టుగానే మీకు హారాలు కూడా ఉండాలి కదా. మీకు హారాలు వచ్చేసరికి స్టార్టింగ్ నైన్ గ్రామ్స్ నుంచి ఉన్నాయండి. ఓకేనండి, మీకు అదే లైట్ వెయిట్లో మీకు హారాలు కూడా చూపించేస్తున్నాం మేము. ఓన్లీ నైన్ గ్రామ్స్ అండి. మీరు జూమింగ్లో కూడా చూసుకోవచ్చు డిజైన్ అంతా కూడా. Only nine grams, only nine గ్రామ్స్లో twenty four inches length వచ్చింది. విత్ మీకు ప్లెయిన్ గోల్డ్, ఎక్కడా కూడా ఇందులో సింగిల్ స్టోన్ అనేది కూడా యూజ్ చేయలేదు. ఓన్లీ ప్లెయిన్ గోల్డ్లో మొత్తం కటింగ్స్ అండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ ఫ్లవర్ ప్యాటర్న్ అంతా కూడా కటింగ్సే మీకు. ఇక్కడ వచ్చేసరికి డబల్ పెండెంట్ ప్యాటర్న్ తీసుకోవడం జరిగింది పైన కింద కూడా. అట్ the same time మీకు బెల్ట్స్ అన్నీ కూడా సెల్ఫ్ చెక్డ్ వచ్చినాయి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, బెల్ట్స్ అంతా కూడా సెల్ఫ్ చెక్డ్ వచ్చింది. మీకు side pendants, side brooches pattern కూడా తీసుకోవడం జరిగింది ఇందులో. ఇక్కడ ఎక్కడన్నా కూడా మీకు ఎనామిల్స్ కావాలి అంటే కనుక, అంటే రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో ఎనామిల్స్ ఏమన్నా కావాలన్నా కూడా మీరు యూస్ చేసుకోవచ్చు. దీని వెయిట్ వచ్చేసరికి ఓన్లీ నైన్ గ్రామ్స్ అండి. ఓన్లీ తొమ్మిది గ్రాముల్లో మనకి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ ఉన్న లాంగ్ లెంత్ హారం అనేది అవైలబుల్ అయితే ఉంది.
బ్యాక్ చైన్తో వస్తుందండి nine grams.
With back chain madam, మీరు ఏ పీస్ తీసుకున్నా కూడా మీకు విత్ బ్యాక్ చైన్ తోటే వెయిట్ చెప్తున్నాం మేము. ఇది నైన్ ఇది ఫోర్ అండ్ హాఫ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుందండి లైఫ్ టైంలో ఎప్పుడు చేంజ్ చేసుకున్నా కూడా.
రిటర్న్ వాల్యూ ఎంత వస్తుందండి?
అనదర్ మోడల్ అండి, చాలా అంటే చాలా beautiful pattern with trendy collection. ఇది మనకి ఇప్పుడు మ్యాంగో ప్యాటర్న్ అంతా చాలా అంటే చాలా ట్రెండీ నడుస్తుంది కదండి. అందులో మీకు ఇది బ్యూటిఫుల్ కలెక్షన్. మీకు ఇక్కడ పెండెంట్ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయాల్సింది పెండెంట్. ఎందుకంటే మనం పెండెంట్లో వచ్చేసరికి లార్డ్ శ్రీకృష్ణ అని పెండెంట్లో తీసుకోవడం జరిగింది. శ్రీకృష్ణ పెండెంట్స్ కానీ శ్రీకృష్ణ నెక్ పీసెస్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదండి. మీకు ఆ ప్యాటర్న్లో వచ్చింది ఇదంతా కూడా. మీకు మ్యాంగోస్ కానీ దాని పక్కన యూస్ చేసిన పికాక్స్ కానీ అన్నీ కూడా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ తీసుకోవడం జరిగిందండి. ఇక్కడ మేము తీసుకున్న కాంబినేషన్ కాకుండా మీకు ఫర్దర్గా వేరే కాంబినేషన్ ఏదైనా కావాలన్నా కూడా మేము మీకు కస్టమైజేషన్ అనేది చేసిస్తాము. దీని వెయిట్ వచ్చేసరికి only fifteen and half grams అండి. ఓన్లీ పదిహేనున్నర గ్రాముల్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది రెడీ చేయడం జరిగింది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు, మీకు లాకెట్ అంతా కూడా చాలా ఫ్లెక్సిబుల్గా ఉంది. నేను మీకు ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. లాకెట్ అంతా డబల్ ప్యాటర్న్ పెండెంట్ ప్యాటర్న్లో వచ్చింది మీకు ఇక్కడ వచ్చేసరికి. ఇదంతా కూడా మీకు ఫుల్లీ ఫ్లెక్సిబుల్ ప్యాటర్న్లో వచ్చింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు పదిహేను గ్రాములకి పదిహేనున్నర గ్రాములకి రిటర్న్ ఎయిట్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుందండి, లైఫ్ టైంలో ఎప్పుడు రిటర్న్ చేసుకున్నా కూడా. ఇందులో అనదర్ మోడల్ అండి. ఇది వచ్చేసరికి శ్రీకృష్ణ హారం అనే చెప్పుకోవాలండి దీన్ని. ఎందుకంటే కనుక మనం శ్రీకృష్ణ పెండెంట్స్ చూసాం, మనం ఐడియల్స్లో చూస్తూ ఉంటాం. బట్ హారంలో బెల్స్లో మీకు బెల్స్లోనే మీకు లార్డ్ శ్రీకృష్ణ అనేది స్టార్ట్ అయిపోయింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, క్లియర్గా కనబడుతుంది. ఇక్కడ మీకు బెల్స్ వచ్చేసరికి శ్రీకృష్ణ పెండెంట్, దాని పక్కన పికాక్ పెండెంట్, మళ్ళీ శ్రీకృష్ణ పెండెంట్, దాని పక్కన పికాక్ పెండెంట్, ఈ టైప్ ఆఫ్లో వర్క్ చేసుకురావడం జరిగిందండి. మొత్తం అంతా కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఇది కూడా మీకు డబల్ పెండెంట్ ప్యాటర్న్ వచ్చింది. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే డబల్ పెండెంట్ ప్యాటర్న్ వచ్చింది. మీరు జూమింగ్లో చూసుకోవచ్చు, ఇక్కడ క్లియర్గా కనబడుతుంది మీకు. డబల్ పెండెంట్లో కూడా మీకు పైన చిన్ని పెండెంట్ వచ్చేసరికి చిన్న సైజ్ రాధాకృష్ణ అని ఇవ్వటం జరిగిందండి. మనకి హారాల్లో వచ్చేసరికి శ్రీకృష్ణ రావటమే రేరు, అందులోనే రాధాకృష్ణ ఇచ్చామంటే ఇంకా డిజైన్ ఎంత సూపర్గా ఉంటుందనేది చెప్పాల్సిన అవసరం అయితే లేదు ఎవరికి కూడా. మనం మీరు చూసేయచ్చు. మీకు పెండెంట్ వచ్చేసరికి కూడా రాధా శ్రీకృష్ణ పెండెంట్లో కూడా రావటం జరిగింది. ఇది వెయిట్ వచ్చేసరికి మీకు చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి. ఇదంతా కూడా డిజైనరీ పీస్ అండి, చాలా యూనిక్ పీస్ ఇది. ఇది మేము ఓన్గా డిజైనింగ్ చేపించి తయారు చేపించిన ఐటమ్ ఇది. ఇది only sixteen and half grams అండి. ఓన్లీ పదహారున్నర గ్రాముల వెయిట్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది తయారు చేయడం జరిగింది మీకు. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో ఎయిట్ అండ్ హాఫ్ గ్రామ్స్ అండి, ఎనిమిదిన్నర గ్రాములు అనేది రిటర్న్ వస్తుంది. అనదర్ మోడల్ అండి, డైమండ్ ప్యాటర్న్. ఈవినింగ్ ఇప్పుడు మనకి రిసెప్షన్స్ ఉన్నాయి, పార్టీస్ ఉన్నాయి, ఫంక్షన్స్ ఉన్నాయి. మనమైతే జిగ్ జిగ్ మనాలి కదా, అలా అనాలి అంటే కనుక ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ అయితే కంపల్సరీ యూస్ చేయాల్సిందే. మీరు ఇవి చూసుకున్నట్టయితే కనుక ఇవన్నీ కూడా మీకు డైమండ్ ప్యాటర్న్ మీరు క్లియర్గా చూడొచ్చు. మీకు స్టోన్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్ అండి. స్టోన్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్తో మెరుస్తుంది మీకు ఇక్కడ వచ్చేసరికి. దట్టు ఇందులో మేము వచ్చేసరికి ప్లేన్ సైడ్ బ్రోచర్స్లో పికాక్స్ తీసుకున్నాం. ఆ పికాక్స్ కూడా నౌషీ వర్క్ పికాక్స్, మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. నౌషీ work peacocks. At the same time మీకు కింద కూడా మేము రూబీస్ ఎమరాల్డ్ కాంబినేషన్ కూడా హ్యాంగ్ చేయడం జరిగింది. ఇందులో ఎవరికన్నా ప్లేన్ కాంబినేషన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ పదిహేడున్నర గ్రాములు అండి. ఓన్లీ పదిహేడున్నర గ్రాములు ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉన్న ఫుల్లీ డైమండ్ ఫినిషింగ్లో మీకు హారం అనేది రెడీ చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో మీకు సెవెన్ అండ్ హాఫ్ గ్రామ్స్కి నైన్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది.
మేడం ఇందులో ఇయర్ రింగ్స్ కావాలి సేమ్ అదే ప్యాటర్న్లో అంటే చేసిస్తారా?
యా మేడం, యాక్చువల్లీ ఏంటంటే మేము ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసి పెట్టేవాళ్ళం. బట్ ఏమవుతుందంటే మేము ఈ నెక్ పీస్కి వచ్చేసరికి చాంబాలి చేసామనుకోండి ఇయర్ రింగ్స్లో, కొంతమంది కస్టమర్స్ ఏంటంటే మాకు జుంకాస్ కావాలండి అంటున్నారు, లేదు కొంతమంది కస్టమర్స్ వచ్చి నాకు పెద్ద సైజ్ షర్ట్స్ కావాలండి అంటున్నారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అనేది కావాల్సి వస్తుంది. దానివల్ల ఏంటంటే మేము హారం రెడీ చేసేస్తున్నాం. ఇందులో మీకు ఇయర్ రింగ్స్ కావాలి, విత్ ఇన్ వన్ వీక్లో మీకు ఇయర్ రింగ్స్ అనేది మేము తయారు చేసి అవైలబుల్ చేస్తాం. మీరు మీకు ఆ చాంబాలియే చెప్పండి, పెద్ద సైజు షర్ట్సే చెప్పండి, లేదు జుంకాసే చెప్పండి, ఎనీ మోడల్ మీకు మేము తయారు చేసి ఇచ్చేస్తాం. నెక్స్ట్ అండి, ఇప్పుడు ఇంత స్టోన్స్ ఇంత హెవీ హారం వచ్చింది, ఇందులో ఎక్కడైనా స్టోన్స్ మిస్ అవుతాయేమో అని భయపడే కస్టమర్స్ కూడా ఉన్నారు. బట్ ఎవరికి ఎటువంటి ప్రాబ్లం అవసరం లేదండి. ఎక్కడా కూడా మీరు నెర్వస్ ఫీల్ అవ్వక్కర్లేదు. మీరు ఏ ఐటమ్ అన్నా కూడా చాలా హ్యాపీగా షాపింగ్ చేసి చాలా హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఎందుకంటే కనుక మీకు సింగిల్ స్టోన్ అండి, ఎక్కడైనా కూడా సింగిల్ స్టోన్ మిస్ అయినా కూడా ఫ్రీ సర్వీస్ అనేది ఉంది మీకు. మీకు ఫ్రీగా మేమే సర్వీస్ చేసి స్టోన్ పెట్టి ఎటువంటి ఛార్జ్ లేకుండా మళ్ళీ ఐటమ్ మీకు కొత్త పీస్ కింద తయారు చేసి ఇస్తాం. అనదర్ మోడల్ అండి, మోహన్ మాల. ఇప్పుడు చాలామంది కస్టమర్స్ అడుగుతున్నారు మోహన్ మాలలో మోడల్స్ చూపించండి, మోడల్స్ చూపించండి అని. వాళ్ళందరి కోసం కూడా ఈ డిజైన్స్ అన్నీ కూడా మేము రెడీ చేయడం తీసుకొచ్చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి మేము స్టార్టింగ్ త్రీ రోస్ తీసుకున్నామండి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఈ బాల్స్ అన్నీ కూడా ప్లేన్ బాల్స్, ఇది ఏది కటింగ్ బాల్ కాదు, మొత్తం ప్లేన్ బాల్స్. ఎవరికన్నా ఇందులో పలకసర్లు కావాలి, పలకసర్లు కావాలన్నా మేము రెడీ చేసి ఇస్తాం. లేదు కటింగ్ బాల్స్ కావాలి, కటింగ్ బాల్స్ కావాలన్నా కూడా మేము రెడీ చేసి ఇస్తాం. ఇక్కడ వచ్చేసరికి మనం ఇక్కడ ఫోర్ లైన్స్ త్రీ లైన్స్ తీసుకున్నప్పుడు సైడ్ బ్రోచర్స్ కంపల్సరీ ఇవ్వాలండి. ఎందుకంటే సైడ్ బ్రోచర్స్ ఇవ్వకపోతే కనుక ఒకదాని మీదకి ఒకటి ఎక్కేస్తాయి లైన్స్, ఒకదాని మీద ఒకటి పడిపోయి లుకింగ్ అనేది రాదు మనకి. దానివల్ల ఇక్కడ మీకు సైడ్ బ్రోచర్స్ ఇచ్చాము. ఈ సైడ్ బ్రోచర్స్ కూడా మీకు పలకల ప్యాటర్న్లో, పలకలతో అటు ఇటు పికాక్స్ కూడా చూసారా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా చాలా నైస్ వర్క్ అండి. మీకు పికాక్స్ అన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా, చాలా నైస్గా వచ్చినాయి పికాక్స్ కూడా. ఇదంతా కూడా డిజైనరీ అండి. At the same time locket, ఇందులో హైలైట్ ఏంటి అంటే కనుక లాకెట్. మీరు లాకెట్ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీకు లాకెట్ సైడ్ బ్రౌజర్స్ ఏవైతే తీసుకున్నామో అదే ప్యాటర్న్లో పెద్ద సైజులో లాకెట్ ఇచ్చాము, సైడ్ పికాక్స్ తీసుకున్నాము. దట్టు ఆ పికాక్స్ కూడా నౌషి పికాక్స్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. కింద కూడా మీరు ఆ లాకెట్తో ఎండ్ చేయలేదు, కింద కూడా బుట్టలు అనేవి హ్యాంగ్ చేసాం. ఇవి కూడా ఆఫ్ బుట్టలండి. మీకు నేను బ్యాక్ సైడ్ కూడా తిప్పి చూపిస్తున్నాను, మీరు క్లియర్గా చూడొచ్చు. ఇదిగోండి, ఇవి కూడా ఆఫ్ బుట్టలు. ఆఫ్ బుట్టలు అనేది హ్యాంగ్ చేయడం కావాలి వచ్చింది. దాని కింద కూడా మేము గోల్డ్ బాల్స్ హ్యాంగింగ్ అనేది ఇచ్చామండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి హారము. ఎందుకంటే ఇది ఒక బ్రైడల్ కలెక్షన్లో కస్టమర్ వేసుకున్నారు అంటే కనుక ఇంకా వాళ్ళకి లైఫ్ టైం అదొక మెమొరీ కింద ఉండిపోవాలి. అందుకే మేము ప్రతి ఐటమ్ని ఏంటంటే పర్టిక్యులర్గా చూసి మేము డిజైనింగ్ ఇచ్చి కస్టమైజేషన్ అనేది చేపించడం జరుగుతుంది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ పద్దెనిమిది గ్రాములండి.
ఓన్లీ పద్దెనిమిది గ్రాములు ఇంత హెవీ వర్క్, ఇంత బ్యూటిఫుల్, ఇంత ట్రెండీ కలెక్షన్ అనేది అయితే అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో నైన్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. అనదర్ మోడల్ అండి మ్యాంగో మాలలో, మ్యాంగో మాల విత్ డైమండ్ కట్టుబడి. ఇది మీరు చూసుకోవచ్చు. మ్యాంగోస్ అన్నీ కూడా మేము సిగ్నిటీ సరోస్కిస్తో వర్క్ చేసాము. మీకు సెంటర్ వచ్చేసరికి జ్యోతులన్నీ కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్ అంటే ఎమరాల్డ్ కాంబినేషన్ తీసుకున్నాం. ఇందులో ఎవరికన్నా రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్ కావాలన్నా, లేదు స్వరోవ్స్కి రూబీ కాంబినేషన్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ ఇచ్చి కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. మీరు ఇది క్లియర్గా చూడొచ్చండి. ఇదంతా కూడా మీకు స్టిక్కీ స్టిక్కీగా అయితే ఉండదు, చాలా ఫ్లెక్సిబుల్ ఉంటుంది. నేను మీకు తిప్పి చూపిస్తున్నాను, ఎందుకంటే కనుక మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. మీకు దీని లోపల ఇంకొక చైన్ ప్యాటర్న్ వస్తుందండి. మనకి నాన్ థర్డ్ ప్యాటర్న్లో ఒక చైన్ వస్తుంది దీని లోపల. ఆ చైన్కి ఈ బిట్లన్నీ చేసి ఎక్కిస్తారు లైన్గా క్లియర్గా. నేను జరుపుతున్నప్పుడు మీకు లోపల ఇక్కడ కనబడుతుంది చైన్ అబ్జర్వ్ చేసినట్టయితే, ఓకేనండి. దానివల్ల ఏంటంటే ఇది స్టిక్కీగా ఉండిపోదు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. నేను ఇలా మోల్డ్ చేస్తుంటే చూడండి, చాలా ఫ్లెక్సిబుల్గా మోల్డ్ అయిపోతుంది ఇది. ఇది మీకు వెయిట్ వచ్చేసరికి only eighteen and half grams అండి. ఓన్లీ పద్దెనిమిదిన్నర గ్రాముల్లో ఎంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. దీనికి టోటల్ వెయిట్ వచ్చేసరికి అంటే ఇంక్లూడింగ్ కాపర్తో కలిపి మీకు వంద గ్రాముల ఎనభై ఎనిమిది వందల అరవై మిల్లీలు అనేది ఉందండి. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా మీకు నైన్ అండ్ హాఫ్ గ్రామ్స్ అనేది రిటర్న్ వస్తుంది. ఆ రోజు మార్కెటింగ్ ప్రైజింగ్ ఎంత ఉంటే అంతా వస్తుంది రిటర్న్కి మీకు. రామ్ పరివార్ అండి. రామ్ పరివార్లో ఇది ఒక ప్యాటర్న్. ఇప్పుడు రామ్ పరివార్ కూడా ట్రెండీ నడుస్తుంది కదా, మనం ట్రెండ్ని ఎక్కడా మిస్ చేయం కదండి. అందువల్ల ఏంటంటే ట్రెండీ కలెక్షన్ అంతా కూడా మన దగ్గరే ఉంటుంది. మీకు ఇది రామ్ పరివార్, రామ్ పరివార్లో హెవీ ప్యాటర్న్ అండి, చూసుకోవచ్చు. మీకు దీనికి లాకెట్ ఇచ్చి కూడా మేము వేరే ఐటమ్ చేసాము, బట్ నిన్ననే డిస్ప్లే చేసాము, సేల్ అయిపోయింది అది. దానికి కూడా హెవీ పెండెంట్ ఇచ్చాం, రామ్ పరివార్ విత్ రామాస్ ఫ్యామిలీ కింద హెవీ పెండెంట్ కూడా ఇచ్చాం దానికి. అందులో ఇది పెండెంట్ లేకుండా యూ షేప్. మీరు యా మేడం, దీన్ని మీరు టూ ఇన్ వన్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు, వడ్లానం కింద కూడా కన్వర్ట్ అవుతుంది ఇది మీకు.
వడ్డానంగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు కదా మేడం?
ఇదే ప్యాటర్న్లో షార్ట్ నెక్లెస్ కాంబో సెట్ లాగా కావాలంటే చేసి ఇస్తారా?
మీకు కావాలంటే చేసిస్తాం మేడం. నెక్ పీసు, హారం కమ్ వడ్లానం కాంబో సెట్ కింద కూడా మీరు రెడీ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసరికి మీకు లాంగ్ లెంత్ అండి, twenty six inches length work వచ్చింది, ఎయిట్ ఇంచెస్ బ్యాక్ చైన్ ఇచ్చాం దీనికి. ఇది రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో తీసుకోవడం జరిగింది. అట్ the same time మీకు రామ్ పరివార్ బిట్లు అబ్జర్వ్ చేయాలండి ఇందులో మీరు పర్టిక్యులర్గా, ఎందుకంటే ఈ రామ్ పరివార్ బిట్టు చూసారా, క్లియర్గా రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ వారు మనకి క్లియర్గా కనబడుతున్నారు పిక్చర్లో. ఇక్కడ వచ్చేసరికి ఇంత నీట్గా ఇంత ఫైన్ ఫినిషింగ్తో ఐటమ్ అనేది రెడీ చేయడం జరిగిందండి. ఇది ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ట్వంటీ గ్రామ్స్ అండి. ఓన్లీ ట్వంటీ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది రెడీ చేయడం జరిగింది. మీకు రామ్ పరివార్లో another model, Ram Parivar with peacocks with గుట్ట పూసలు. గుట్ట పూసలు అంటే చాలా అంటే చాలా ట్రెండీ నడుస్తుంది కదా, ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా గుట్ట పూసలు గుట్ట పూసలు అని అంటున్నారు. ఆ గుట్ట పూసలు కూడా తీసుకొచ్చేసాం మేము. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. రామ్ పరివార్ రామ్ పరివార్ కింద గుట్ట పూసలు హ్యాంగ్ చేసాము, దాని పక్కనే పికాక్స్తో వర్క్ అనేది జరిగింది. ఇదంతా కూడా చాలా లిటిల్ బిట్ లిటిల్ బిట్ ఉండటం వల్ల ఐటమ్ అంతా కూడా ఫుల్లీ ఫైన్ ఫినిషింగ్తో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి.
ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అండి.
ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీ ఉంటుంది కదా?
యా మేడం, మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసేయచ్చండి. మీరు ఎవరికన్నా ఇప్పుడు ఈ వీడియోస్ రన్నింగ్లో చూసినప్పుడు మీకు ఏదన్నా ఐటమ్ నచ్చింది, దాన్ని స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ షాట్ తీసి మాకు ఒక పిక్ షేర్ చేయండి. మీకు మేము ఆన్లైన్ నెంబర్ కూడా స్క్రోలింగ్లో ఇస్తాము. మీరు ఒక పిక్ షేర్ చేసినట్టయితే కనుక పిక్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఐటమ్ డీటెయిల్స్ మేము ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మీకు మీకు షేర్ చేయడం జరుగుతుంది. లేదు మీకు ఇందులో ఫర్దర్గా వేరే మోడల్స్ ఏమైనా కావాలి, మీకు వీడియోస్లో ఏమైనా డిజైన్స్ మిస్ అయ్యారు మీరు, అలాంటివి ఏమైనా కావాలన్నా కూడా మాకు వాట్సాప్ చేస్తే మేము ఎవ్రీ పిక్ మీకు క్లియర్గా జూమింగ్లో తీసి ఫొటోస్ పెట్టడం అనేది జరుగుతుందండి. డైమండ్ ప్యాటర్న్లో అనదర్ మోడల్ అండి. ఇది త్రీ రోస్ వచ్చింది. At the same time side brochure వచ్చింది మీకు. మీకు స్టార్టింగ్ నుంచి టూ రోస్ స్టార్ట్ చేసాము, కిందకు వచ్చేసరికి దాన్ని హెవీ పెంచాలి కాబట్టి త్రీ రోస్ చేసాము. మీకు సైడ్ బ్రోచర్ కూడా ఇచ్చాము. ఇందులో ఎవరైనా నాకు త్రీ రోస్ వద్దు టూ రోస్ చాలు అనుకున్న వాళ్ళు కూడా మీరు టూ రోస్ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు. మీకు ఇక్కడ స్టోన్ అండి, స్టోన్ ఇది సూపర్ అని చెప్పాలండి. ఎందుకంటే సిగ్నిటీ సరోస్కి ఫినిషింగ్ వస్తుందండి. డైమండ్ ఏ ఫినిషింగ్ అయితే వస్తుందో సేమ్ టు సేమ్ అదే ఫినిషింగ్లో వస్తుంది మీకు. స్టోన్ ఫినిషింగ్ అంతా ఫైన్ ఫినిషింగ్ ఉంటుందండి స్టోన్ అంతా కూడా. దీని వెయిట్ వచ్చేసరికి only eighteen and half grams అండి. ఓన్లీ పద్దెనిమిదిన్నర గ్రాములు ఇంత హెవీ హారం అనేది తయారు చేయడం జరిగింది. అది ఫుల్లీ స్టోన్లో. మనకి నైన్ వన్ సిక్స్లో ఇదే హారం మీరు పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక మీకు స్టోన్ వేస్టేజే బోల్డ్ అంత పోతుందండి ఇందులో. ఇక్కడ వచ్చేసరికి మీకు నో స్టోన్ వేస్టేజ్. మీరు ఐటమ్ ఎప్పుడు మార్చుకున్నా కూడా మీకు రిటర్న్ వెయిట్ ఎంత అయితే చెప్పామో అంత రిటర్న్ వస్తుంది. ఇది మీరు రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఇందులో nine and half grams return అనేది వస్తుందండి. ఇవే కాదండి మోడల్స్, ఇంకా మీరు చెప్ చూస్తూ ఉంటే కనుక number of models, number of items అయితే మనకు ఉంటానే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. మీకు ఒక బ్రైడల్ వేర్ కలెక్షన్ కావాలి, మీకు ఒక బ్యూటిఫుల్ హారాన్ని అయితే చూపించేస్తున్నాను ఇప్పుడు నేను, చూసేసేయండి. మీకు బ్రైడల్ వేర్ కలెక్షన్ కావాలి, ఆ కలెక్షన్కి ఒక చౌకర్ ఉండాలి, ఒక హారం ఉండాలి, ఒక వడ్లాణం ఉండాలి. A to Z finger ring దగ్గర నుంచి వడ్లాణం వరకు అన్నీ మేమే సెట్ చేసి ఇస్తాం మీకు. అంటే ఫర్ సపోజ్ ఇప్పుడు ఇది హారం ఉంది, దీనికి ఒక నెక్ చౌకర్ కావాలి మీకు, ఇదిగోండి ఇలా. దీనికి కాంబినేషన్లో మీకు వడ్లాణం కావాలి, లేదు ఫింగర్ రింగ్స్ కావాలి, పాపిడ్ చైన్ కావాలి. ఏ టు జెడ్ మా స్టోర్కి వచ్చినట్టయితే మీకు ఫింగర్ రింగ్ దగ్గర నుంచి వడ్లాణం వరకు బ్రైడల్ సెట్ కలెక్షన్ అంతా కూడా మేమే సెట్ చేసి చూపించేస్తాం మీకు. మీరు ఒక దా నెక్లెస్ కోసం ఒక చోటికి, హారం కోసం ఒక చోటికి, లేదు ఫింగర్ రింగ్స్ కోసం ఒక చోటికి తిరగాల్సిన అవసరమే లేదండి. వెంకటరమణ కట్టుగాజులు జ్యువెలరీని విజిట్ చేయండి, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. మీకు ఇది నేను క్లియర్గా చూపిస్తున్నాను కూడా, ఒక్కసారి అయితే చూసేసేయండి ఇలా మీరు. ఇంతకు మించి మనకి ఏం కావాలండి? ఇక ఒక మ్యారేజ్గా ఉంది, లేదు ఒక ఫంక్షన్ ఉంది, మనమే స్పెషల్గా కనిపించాలి, ఒక బ్రైడల్ లుకింగ్లా కనిపించాలి అంటే ఇంతకు మించి మనం కోరుకునేది ఏముంటుందండి? ఇదే కదా కావాల్సింది. ఇది వెయిట్ వచ్చేసరికి ఓన్లీ థర్టీ ఫైవ్ గ్రామ్స్ అండి. ఓన్లీ థర్టీ ఫైవ్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ ఐటమ్ అనేది చేయడం జరిగింది. ఇది రిటర్న్ ఎప్పుడు చేసుకున్నా కూడా ఎయిటీన్ గ్రామ్స్ రిటర్న్ వస్తుందండి. మీరు ఐటమ్ అంతా జూమింగ్లో చూడొచ్చు, ఫుల్లీ నౌషీ వర్క్.
ఫుల్లీ నౌషీ వర్క్ అండి ఐటమ్ అంతా కూడా మీకు లక్ష్మీదేవి పికాక్స్తో ఫుల్లీ నౌషీ వర్క్లో చేసాము. అట్ the same time కింద బీడ్స్ తీసుకునేసరికి మోజనైట్స్ బీడ్స్ తీసుకున్నామండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా మోజనైట్స్ బీడ్స్ బాగా ట్రెండీ నడుస్తుంది. అంటే రూబీస్ ఎమరాల్డ్స్ కంటే ఇంకొద్దిగా ఎదరికి స్టెప్ వేసి మోజనైట్స్ వాడుతున్నారు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అట్ the same time మీకు అందులో చౌకరు,
ఇప్పుడు ఆ చోకర్కి పర్ల్స్ యూస్ చేశారు. మాకు పర్ల్స్ వద్దండి, బీడ్స్ కావాలి అంటే?
మీకు పల్స్ వద్దు బీడ్స్ కాంబినేషనే కావాలి అంటే అదే కాంబినేషన్ మేము దీనికి ఇస్తాము చౌకర్కి. అట్ the same time మీరు ఏదన్నా పెద్ద పెద్ద జుంకాస్ ఏమైనా సెలెక్ట్ చేసుకున్నారు, ఆ జుంకాస్ కూడా మీకు ఇదే బీడ్స్ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము రెడీ చేపిస్తాం.
మ్యాచింగ్ సెట్ చేసి.
యా మేడం, మీకు ఎవ్రీ ఈచ్ అండ్ అంటే ఫింగర్ రింగ్ దగ్గర నుంచి వడ్లాణాల వరకు మీకు ఏ బీడ్ కాంబినేషన్ కావాలన్నా కూడా మేము దాన్ని సెట్ చేసి మీకు కావాల్సిన విధంగా చేసిస్తాం. ఓకేనండి. ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ ఏమైనా మీరు పర్చేస్ చేయాలనుకున్నా, లేదు మీకు నచ్చిన విధంగా కస్టమైజేషన్ చేయించుకోవాలనుకున్నా కూడా సికింద్రాబాద్ జనరల్ బజార్ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీస్ని విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. ఎవరైనా రాజమండ్రి నుంచి పర్చేస్ చేద్దాం అనుకుంటే కనుక రాజమండ్రి గోదావరి గట్టు మార్కండేయ స్వామి టెంపుల్ స్ట్రీట్లో ఉన్న వెంకటరమణ కట్టుగాజులు అండ్ జ్యువెలరీని విజిట్ అవ్వండి, పర్చేస్ చేయండి. ఎవరైనా ఆన్లైన్ చేసుకోవాలనుకున్నా కూడా seven three seven one triple eight triple nine number contact అయ్యి ఆన్లైన్ కూడా పర్చేస్ చేయొచ్చు. ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ అనేది ఉందండి.